అందరికీ నమస్కారం అండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అచ్చితపురం వెళ్ళాడు నిన్న మొన్న ఏదైతే సంఘటన జరిగిందో దానికి సంబంధించి ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పరామర్శించడానికి పరామర్శించడానికి వెళ్ళి ఎవడన్నా నవ్వుతాడు కానీ మా జగన్మోహన్ రెడ్డి విచిత్రం ఏంటంటే చావు వెళ్ళినా ఎవరైనా పరామర్శించడానికి పెళ్ళి గిలిచి వెళ్తాడు ఒకసారి ఆ వీడియో కూడా వినిపిస్తుంటుంది చూపిస్తా ఇది ఎక్కడిసే ఆడింది అర్థం కాదన్న పక్కోడి కష్టంలో కూడా నువ్వు ఆనందాన్ని ఎత్తుక్కుంటావు అన్న ఒకటి బాధలో సంతోషాన్ని ఎత్తుకుంటావు అన్న ఒకడు ఏడుతుంటే ఆనందం పడిపోతావు అది ఎక్కడిసే ఆడిదో మాకు అర్థం కాదు ఏదో సినిమాలోని కమీడియన్ సత్యం అన్నాడు కదన్న ఆ రోల్ చెప్తాడు పక్కోడు ఎడుతుంటే ఓ తెగబెత్తా ఉంటాడు ఇవ్వక ఎంత ఎద్దురు అని అని మనకు కావాల్సింది ఎదురు అంతా ఎక్కడ ఉందో నేను ఎక్కడ అంటాడు హీరోతో పాటు వైజాగ్ వెళ్ళి సేమ్ నువ్వు అలాగే ఉన్నావు అలాగే తయారయ్యో కనీసం నిన్ను ఎవడమని చెప్పాను అనట్లా నవ్వు మాకన్నా అక్కడికి వెళ్ళి చాలా సెండాలంగా ఉంటుంది ఉన్న పొరుగు పోద్ది ఎక్కడికి వెళ్ళాలంటే ఎవరన్నా సరిపోయారనుకో ఆ శవం దగ్గరికి వెళ్ళి వెళ్తాడు ఎవడన్నా శుభకార్యానికి పుడితే అక్కడికి వెళ్ళి బాధపడతాడు శుభకార్యానికి వెళ్ళినప్పుడు కనీసం నవ్వురాదు మొక్కలు బాధపడతాడు అక్కడికి వెళ్ళి మొక్క మామిడిగా పెట్టుకొని నేను ఎందుకు వచ్చినా అని చెప్పి చూస్తాను అక్కడికి వెళ్ళి ఎక్కడికి వెళ్ళేమో నవ్వుతాడు వాళ్ళు ఊళ్ళంతా కలిపింది వాళ్ళు బాధపడుతున్నాడు అని అన్న వాళ్ళు పడుతున్నారు వాళ్ళు హాస్పిటల్లో ఉండి హాస్పిటల్ బెడ్ మీద పడుకొని వాళ్ళంతా గాయాలేనని చెప్పేసి నాలా బాధపడుతుంటే అక్కడికి వెళ్ళి పొల్లిచ్చి నవ్వేస్తాడు అంటే బాగా జరిగిందా మీకు అని ఇన్న ఫీలింగ్ మాట అమ్మయ్యా ఎంతమంది దొరికిస్తారు నాకు ఒక నెల రోజులకు లేదు ఇంకో కరువు లేదు మనకి ఒక నెల రోజులు రాజకీయం చేసేది వాళ్ళందరినీ అడ్డం పెట్టుకుని అని ఆనందం మాట అదే ఆనందం ముఖం మొఖం చుట్టుంటే అర్థమైపోతుంది ఆనందమే అక్కడికి వెళ్ళి ఆ బాధితులందరినీ చూసి ఆనందం తట్టుకోలేక సిగ్గుపాడు అన్న కొద్దిగా పైగా ఏమైనా మాట్లాడుతున్నానుకున్నా అక్కడికి వెళ్ళి ఈ ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వకపోతే వచ్చే ఎన్నికల్లో నాకు ఓటేసి నన్ను గెలిపించండి నేను మీకు న్యాయం చేస్తానని అడుగుతావా సిగ్గుందా నీకు అసలు నీ బతికి అక్కడికి వెళ్ళి మాట్లాడాల్సి మాట్లావా అవ ప్రభుత్వం నష్టపరిహారం ఆల్రెడీ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు నేను హామీ ఇచ్చారు నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి అని ఇప్పుడు ఏదైతే కంపెనీ ఉందో కంపెనీ నుంచే నష్టపరహారం ఇప్పించే ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి ఆల్రెడీ చెక్కులు కూడా వచ్చి కింద చూసా మరి ఇంకా ఎందుకు నీరు వెళ్ళిపోతున్నా అసలు మీకు తెలుసా నేను నాకు హోట్లేసే నేను గెలిచేస్తానని అడుగుతున్నాడు నాకు హోట్లే గెలిపించాయంటే రెండు వేల ఇరవై తొమ్మిది నన్ను గెలిపించేతే మీకు నష్టపరిహారం నేను అప్పుడు అప్పుడు ఇస్తానని అడుగుతున్నాడు నువ్వు నీ కార్యకర్తలు ఒకటి ఏళ్ళవు నువ్వు నువ్వు నష్టపరిహారం ఇచ్చేస్తావా ఎవరికైనా పిల్లికి ఎవరికైనా వేసావా నువ్వు నీ స్వతహాగా నీ జేబులో డబ్బులు తీసి ఒక పది రూపాయలు ఎవరికైనా దానం చేసావా మీ కార్యకర్తలకి అక్కడిదాక ఎందుకు నీ సొంత కొంపకి ప్రభుత్వ సొమ్ము వాడేసావు ప్రదర్శం వాడేసేవు నువ్వు ఇచ్చేస్తావా ఇప్పుడు ఎల్లుడివి ఎలాగో బాధ్యతను చూడడానికి వెళ్ళావు కదా ఒక యాభై వేలు తలాకి ముప్పై వేలు నీ తరఫున నీ పార్టీ తరపున ఎంతో కొంత సహాయం చేయొచ్చు కదా ఇవ్వచ్చు కదా ఆ మాత్రం అందానికి నువ్వు మళ్ళీ ముఖ్యమంత్రి పేటలో కూర్చోవాలేంటి అప్పుడు దాకా ఏం చేస్తారో ఇప్పుడు మరి వాళ్ళ పరిస్థితి ఏంటి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అన్న నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత నష్టపరిహరిపిస్తావా ఆల్రెడీ ప్రభుత్వం ఇస్తానని చెప్పింది కదా అయితే సిగ్గు సిగ్గుసారో లేకంటే నువ్వు పరామర్శకి వెళ్ళి పలీకిలిచి వేసి నాకు ఓట్లు వేయండి అని చెప్పేసి నాకు రాజకీయం చేస్తావాళ్ళు రాజకీయాలు మాట్లాడతావా నువ్వు పరామర్శకి వెళ్ళావు ఓట్లాడుకోవడానికి వెళ్ళావా ఏ నా పరామర్శకి వెళ్ళావు ఓట్లాడుకోవడానికి వెళ్ళావా నువ్వు పరామర్శకి వెళ్ళినట్లేదు ఓట్లాడుకోవడానికి వెళ్ళినట్టుంది ఎంత ఆనందం ఎవరైనా ఏదైనా బాధపడితే ఎవరన్నా కష్టాల్లో ఉంటే ఎడుతుంటే ఎంత ఆనందం అంటే నీకు అంత ఆనందం అక్కడికి వెళ్ళాడు ఆ గాయాలు ఎవరైతే గాయాలైన వాళ్ళందరూ చూసాడు బిడ్ల మీద ఎంత ఆపుకుందామని ట్రై చేసినా కానీ లోపల ఉన్న ఆనందం ఆగలేదన్నమాట బయటకు వచ్చింది అడేళమని అది ఒక రకమైన సైకోయిజం అది ఒక రకమైన పెచ్చతనం మెట్టతనం ఇది ఒక్కటనే కాదు ఎక్కడికి వెళ్ళినా అంతే ఎక్కడ మొన్న ఇక్కడికి వెళ్ళాడు ఎవరు మన రషీదు వినుకోండా అక్కడ అంతే తర్వాత ఇంకోదికి ఎక్కడికో వెళ్ళాడు అక్కడ అంతే ఆ చనిపోయిన వ్యక్తి ఆయన భార్య ఎవరైతే ఉన్నారో ఆ ముస్లామ్మని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి పక్కన నించో పెట్టుకొని ఏదో అంటే ఆవిడ కూడా ఆవిడ చేత కూడా అర్పించేశారు అది ఒక పిచ్చితాను అంటే నువ్వు అక్కడికి వెళ్ళేది పరామర్శించడానిక వాళ్ళని చూసి ఆనందపడ్డానిక నాకు అర్థం కావట్లా సైకో మనస్తత్వం అది బాబాయ్ ఊరికే అంటారు నేను సైకో అని చెప్పేసాను ఇలాంటి అప్పుడే నేను సైకో అంటారనమాట ఆ మొఖంలోని ఆ లక్షణాలు క్లియర్ కనబడిపోతాయి ఆ సైకో లక్షణాలు క్లియర్ కనబడిపోతాయి ఇలాంటి సందర్భంలోనే ఇంకా అవి నువ్వు ఎంత దాద్దాం అవి అది అన్నీ నా జీవితంలో మొట్టమొదటి వ్యక్తి అన్నా నువ్వు పరామర్శకి వెళ్ళి పళ్ళు చిన్న వ్యక్తివి నువ్వు ఒక్కడవే ఎవరు ఉండరు ఎవరు వన్ ఎవరు అలాగా ఎక్కడికన్నా వెళ్ళి చావింటికి వెళ్ళినా లేదంటే పరామర్శకి వెళ్ళినా ఎవరైనా గాయాలు బాయలేనప్పుడు ఎవరైనా ఇంటికెళ్ళి పరామర్శించారు ఎలా ఉందని చెప్పిన అడిగినా సరే నవ్వరు అడిగి ముందు కుటుంబం మొత్తం బాధలో ఉంటుందా వాళ్ళందరూ బాధపడుతూ ఉంటారా అక్కడికి వెళ్ళి ఎలా ఉంటుందో కొత్త కొత్తలు ఆడిపోతూ ఉంటుంది లోపల అన్న ఒళ్ళు మండిపోతూ ఉంటుంది నేను అక్కడికి ఎందుకు వచ్చాడు అసలు ఎందుకు నవ్వుతున్నాడా అనిపిస్తుంది అంటే నేను అన్న మాములుగా ఉదాహరణ ఉంది మాట్లాడుకుంటూ అలాగే మాట్లాడుకుంటారు పైకి చెప్పలేకపోయినా కానీ ఎవడన్నా ఇలా నవ్వాడు వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళిపోయిందో పిచ్చినా ఒకటి కాడ ఎందుకు వచ్చేటాడు అని చెప్పేసి అడుగుతారు దయచేసి అర్థం చేసుకో నవ్వు మాకన్నా మా మార్క్సి నువ్వు నవ్వుతూ ఉంటే నాకు అదే ఆశ్చర్య వేసింది ఇందాక ఎందుకు నవ్వుతున్నాడు అర్థం పర్థం లేకుండా నవ్వుతున్నాడు రా జగన్మోహన్ రెడ్డి కనీసం ఇంగిత జ్ఞానం అనేది లేదు పరామర్శకు వచ్చి నవ్వుతున్నాడు అనిపించింది నాకైతే నువ్వు నీ శవ నీ సైకోతాను మొత్తానికి గంటేత్తావు మెల్లి కదా నడిపించేస్తాం నడిపించి ఎన్నో నడిపించేస్తావో అవసరమైతే ఇలాంటి సంఘటనలో ఇలాంటి ప్రమాదాలు అవసర కృత్రిమంగా సృష్టించైనా సరే నువ్వు ప్రభుత్వం పైన ఏదో రకంగా బురత జరిగే ప్రయత్నం అయితే చేస్తామన్నా మాకు అర్థమైపోయింది సినిమా నీ నీ మొక్కల్లో ఎంత ఆనందం కనబడుతుందంటే అంత ఆనందం కనబడుతుంది మాకు నీకు నీ సైకోజానికి నమస్కారం జీలా నమస్కారం మాత్రమే పెట్టగలుగుతాం ఒకవేళ ఎప్పుడన్నా కానీ డైరెక్ట్గా కనబడుతూ నీ కాళ్ళ మీద పడిపోయి నీకు అదృష్టవంతుడు అన్న నీలాంటి వ్యక్తిని ఈ భూప్రపంచెక్కడా చూడలేం చూసుండ్రు కూడా సిగ్గుపా అన్న నవ్వు మాకన్నా ప్లీజ్ ఉంటాను మరి సెలవు నమస్కారం మాత్రమే పెట్టగలుగుతాం ఒకవేళ ఎప్పుడన్నా కానీ డైరెక్ట్గా కనబడుతూ నీ కాళ్ళ మీద పడిపోయి నీకు అదృష్టవంతుడు అన్న నీలాంటి వ్యక్తిని ఈ భూప్రపంచంలో ఇంకెక్కడా చూడలేం చూసుండ్రు కూడా సిగ్గుపాన్నా నవ్వు మాకన్నా ప్లీజ్ ఉంటాను మరి సెలవు